ప్రైజ్లో అందరూ బాగున్నారండి. Abhinav johnson ఛానల్కి welcome అండి. ఈరోజు మీకు గార్డెన్ చేద్దామని చూ చూస్తున్నానండి. ఈ గార్డెన్లో అద్భుతమైన మొక్కలు ఉన్నాయండి. లేని లేని మొక్క అంటూ లేదండి. అందరం కింద గ్రౌండ్లో చాలా చక్కగా మొక్కలు వేసుకొని సరదాగా ఫ్రెండ్లీగా ఉంటాము. ప్లాంట్స్ అండి ఇవన్నీ మనీ ప్లాంట్స్ అండి. ఇవి అన్ని రకాల మనీ ప్లాంట్స్ ఉంటాయండి. Brown colour, green, light green and shading green అన్నీ చాలా ఉంటాయండి ఇందులో. White and green, light green చాలా ఉంటాయండి. అన్ని రకాలు ఉంటాయి. అన్ని మొక్కలతో నిండిపోయి ఉంటాయి. లేని మొక్క అంటే లేదండి.
చాలా చాలా రకాలు ఉన్నాయి మీ దగ్గర.
క్రిస్మస్ ట్రీ అండి, కుండీలైనా పెంచేశారు. అంకులే తెచ్చేస్తారండి. అంకుల్ బాగా ఇంట్రెస్ట్ అంటండి అవన్నీ. ఇదిగోండి చామంతి అండి ఇవి. చూడండి ఎలాగున్నాయి, హైబ్రిడ్ చామంతి బంతి పూలాగే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇవి పింక్ షేడ్ అండి. ఇవి ఈ ఫ్లవర్స్ టూ త్రీ కలర్స్ ఉన్నాయి. ఈ చెట్టు చూడండి, అసలు దీని ఫ్లవర్స్ ఎంత అందంగా ఉన్నాయండి, అద్భుతంగా ఉన్నాయి అసలు. అదేదో బెలన్ బెల్ లాగా ఉంది, బాల్ టైప్లో బెల్ లాగా ఉన్నాయండి, ఆరెంజ్ కలర్లు. ఇవి మాత్రం చాలా బాగున్నాయండి, నాకు చాలా బాగా నచ్చింది గార్డెన్లో. చూడండి బెల్ లాగే ఉందండి అసలుకి. నాకు బాగా నచ్చిందండి ఈ ప్లాంట్ దీంట్లో. కానీ ఆకులు మాత్రం మందార ఆకులాగే ఉన్నాయండి ఇవి. ఇది బాకీ ఇది ఎల్లోదండి, సేమ్ అలాగే ఉంటుంది, కొంచెం మందార పూలా కనిపిస్తుంది. ఎల్లో కలర్ అండి ఇవి. ఇదిగోండి ఈ ఫ్లవర్స్ వాటి ప్లే పేరేంటో మీరు ఒకసారి కామెంట్లో పెట్టండి, నాకు అంతగా ఏం తెలియదండి అవి. ఆంటీ గారు గార్డెన్ తీసుకోమని చెప్పేసి వెళ్ళిపోయారు, నేను తీస్తున్నాను. అంటే నాకు ఏం తెలియదండి ప్లాంట్లో అంత చూపిస్తాను వస్తుంది. టూ షేడ్స్ ఉంటాయండి ఇవి, బ్రౌన్ అండ్ బాగా గ్రీన్, థిక్ గ్రీన్. ట్రాక్టర్స్ దాని నిండా వేయించుకుంటారు. ఇదిగోండి మామిడి అల్లం అండి ఇదండి, అంటే చట్నీలో వేసుకుంటారని విన్నా. ఇది లెమన్ గ్రాస్ అండి, చాలా మంచిది హెల్త్కి, మరగపెట్టుకొని తాగుతారండి పడిగడుపుతో ఇంకా మంచిది. ఇవి ఆరెంజ్ ఫ్రూట్ లాగా ఉన్నాయి కానీ ఆరెంజ్ కాదండి, నాకు వీటి పేరేం తెలియదు. చాలా బా అంటే చాలా బాగుంటాయి అంటండి, కానీ కొంచెం పుల్లగా ఉంటాయని విన్నాను.
ఇదిగోండి చక్కగా కుండీలోనే పెంచారండి. వీడియో అక్కడ కనిపించలేదండి ఇక్కడ. ఇదిగోండి అన్ని మ్యారేజ్ ఫంక్షన్లో డెకరేషన్ చేసేవండి ఇక్కడ ఉంటాయండి అన్ని. ఈ లైన్లో వేసుంటారు ఆంటీ గారు కొన్ని. అదిగోండి అన్నీ అవి. ఈ కింద చాలా ఉంటాయండి. ఇవే కాకుండా చాలా చాలా రకాల ఆయుర్వేదిక్ కూడా ఉంటాయండి ఆ లైన్లోనే. దీన్ని లిల్లీ అన్నారండి, ఏదో లిల్లీ అన్నారు దీని పేరు, ఏదో లిల్లీ అన్నారండి దాన్ని. లీవ్స్ ఇంట్లో వేసుకుంటే బాగుంటుందండి ట్రీ మాత్రం. కుండీలు వేసి లోపల టీవీ దగ్గరికైనా పెట్టుకుంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. నేను వెళ్ళలేదండి, అక్కడ చెట్లతో నిండిపోయింది. ఇది వేరే ఇది వేరే ప్లాంట్, మనీ ప్లాంట్ అండి. ఇది చెట్లు కళ్ళకు ఉంది. వంకాయ మొక్కలండి కొన్ని. ఇవి ఆకులండి, బా చాలా బాగుంటాయి చూడండి. ఇది కూడా షేడింగ్ వస్తుందండి. అదిగోండి కింద పొనుగుంట ఆకు, అది ఇంకా మన ఆయిల్ వేసుకునే ఆకులన్నీ ఇక్కడ ఉంటాయండి. చాలా ఉపయోగపడే అన్నీ ఇక్కడ ఉంటాయి, చిన్న చిన్నవన్నీ. ఇది చెప్పాను కదండి మామిడి అల్లం అని. ఇదిగోండి భృంగరాజ్ అండి, మర్చిపోయాను. అదిగో భృంగరాజ్ దాంట్లోనే ఉందండి, చాలా ఉంటుంది. చూపిస్తుంటే వస్తూనే ఉన్నాయండి మొక్కలు మంచి మంచి. అది చిట్టి మందారం అండి, ఇది పింక్ ఇది.
పర్వాలేదండి, టయాన్ని మనం చూడకూడదు. మనకు నచ్చింది అక్కడ చూడడానికి టైం చూడకూడదండి. మొక్కలు మాత్రం చూస్తుంటే టైం తెలియలేదండి నాకు మాత్రం. అసలుకి వీడియో తీసినంత సేపు నాకు అసలు టైం ఏం చూడలేదండి నేను మాత్రం. వీడియో అంతా అయిపోయిన తర్వాత టైం చూసుకున్నాను నేను. అన్ని రకాలు ఉంటాయండి, అన్ని కుండీలు వేస్తారు. ఇంకా కొన్ని టైర్స్లో కూడా వేస్తారండి, అవి తర్వాత చూపిస్తాను ఎలా వేస్తారో చూపిస్తాను ఒకసారి మీకు. ఫుల్ గార్డెన్ అండి ఇది. ఫుల్ ప్లాంట్స్ అన్నీ చూపించేసానండి మీకు. చాలా బాగుంటుందండి అసలుకి. కానీ ఇవి దేనికి పనికిరావు అనుకుంటామండి మనం, బయట చూస్తూ ఉంటాం వర్షాకాలంలో బాగా పూస్తూ ఉంటాం. అవి తెల్లవి పింక్ వస్తుంది, కానీ అది కుండీలో చూడంత అద్భుతంగా ఉందండి. ఇవి శామంతులు అండి ఇవి. ఇది నాకు తెలియదండి, డ్రాగన్ లాగే ఉంది కానీ డ్రాగన్ కాదండి అది. ఈ తెల్ల చామంతి అండి. ఇక్కడ అన్ని రకాలు ఉంటాయండి. ఇవి ఇందాక రెడ్డి చూపించాను కదండి, వైట్ అండి ఇవి. చూడండి, ఇందాక రాణి కలర్ చూపించాను, వైట్ ఇవి. ఆంటీ దగ్గర టూ కలర్స్ ఉన్నాయి. ఇవి రెడ్ చామంతి అండి ఇవి. కొన్ని బంతి బంతి నార అప్పుడండి, అదే లాస్ట్ సీజన్ బంతి నారకి. ఇగోండి ఎంత ప్లాస్టిక్ లాగే ఉంటుందండి. ఇవి ఇంట్లోని ఎక్కడైనా పెంచుకోవచ్చు అండి. ఆఫీస్ రూమ్లో ఎక్కువగా ఉంటుంది, డా అలాగే హాస్పిటల్లో కూడా ఎక్కువగా ఉంటాయి అవి. ఆక్సిజన్ ప్లాంట్స్ అండి అవి. నాకు ఇక్కడ కొన్ని మొక్కలు చూస్తుంటే అవతారంలో చూసినట్టు ఉన్నాయండి.
ఈ ఆకులు ఫ్లవర్స్ కూడా వచ్చాయండి, రెడ్ ఫ్లవర్స్ బాగా. ఇప్పుడు దాకా నేను ఇందాక అన్ని రైట్ సైడ్ చూపించాను, నేను లెఫ్ట్ సైడ్ అండి. వీళ్ళు వీళ్ళు కొన్ని చూడండి, ఫిష్లు కూడా పెంచుతున్నారు, చేపలు కూడా పెంచుతున్నారండి. అంటే కాళ్ళు మసాజ్ అవుతాయి కదండి, కాళ్ళు దాంట్లో పెట్టుకొని చేసుకుంటారు. అదిగోండి ఇక్కడ ఈ టబ్లో ఉన్నాయండి చేపలు. ఈ చేపలు టబ్లో ఉన్నప్పుడు మనం కాళ్ళు పెట్టుకుంటే అవి వచ్చే మా అంటే కొంచెం కాలు చుట్టూ తిరిగినప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది అంటారు కదా, ఆ చేప అండి. ఇవి చిన్నవి చాలా చక్కగా వేసారు. చాలా చాలా చక్కగా మొత్తం చూస్తున్నారండి ప్లాంట్స్. అంకుల్కి చాలా ఇష్టం అంట. ఇది కూడా హ్యాంగింగ్ అండి, చాలా బాగుంటుంది. ఇది వేరే షేడ్ అండి క్రోటన్లో. ఇది రోజ్మేరీ అండి. నాకు కొన్ని కొన్ని మొక్కలు తెలుసండి, రోజ్మేరీ ఇలాగా. ఇంకా ఇవి మురుము అండి, చాలా బాగా స్మెల్ వస్తుంది, చాలా ఇష్టం అండి నాకు మాత్రం ఈ మురుము మాత్రం. ఉట్టాకులు పెట్టుకుంటా అండి తలలో. గులాబీ అండి కొన్ని, పుదీనా, ఇవి ఈ గులాబీ మొక్కలండి కొన్ని. స్లో అయిపోయిందని చాలా టైం పడుతుంది కదండి, స్పీడ్గా పెట్టేశాను. ఇవన్నీ లిల్లీలు అండి, చిన్న lily, pink, yellow colour, white colour lilies అండి ఇవన్నీ. ఇవన్నీ ఇంట్లో పెరిగాయండి ఇవన్నీ. ఈ చెట్లన్నీ ఇంట్లో కూడా గ్రోత్ అవుతుంది, చాలా బాగుంటాయండి కుండీలో పెంచితే. ఇవన్నీ చక్కగా బాగున్నాయండి. ఇవి చాలా బాగున్నాయండి. షేడింగ్ ఎల్లో కలరు, కొంచెం గ్రీను. ఈ చెట్టు కూడా పెంచారండి, ఈత చెట్టు లాగా ఉంది అది.
చాలా ఉన్నాయండి, వాటి పేరు నాకు తెలియదండి. చాలా మొక్కలు మాత్రం అద్భుతమైన మొక్కలు ఉన్నాయండి గార్డెన్లో. ఎక్కువగా ఆయుర్వేదిక్ ఉపయోగపడేవి కూడా చాలా ఉన్నాయండి అక్కడ అటు సైడ్. అసలు చూడండి ఎంత ఎంత బాగున్నాయండి. ఇవి టూ టైప్ కలర్స్ ఉంటాయండి, గ్రీ pink and yellow. Maroon colour కూడా ఉన్నాయండి ఆ పక్కనది, ఇప్పుడు లేవు, రాలేదు అవి. గేటుకి కూడా పెట్టేశారండి అన్ని మొక్కలు. ఇటు పక్క సపరేట్గా ఉంటాయండి మొక్కలు. ఇటు పక్క వెజిటేబుల్స్ అన్నీ ఉపయోగపడే కాయలు అన్నీ వేస్తుంటారండి, ఫ్రూట్స్ అన్నీ. ఇక్కడ నుంచి ఇటు సైడ్ ఇక్కడ పుదీనా వేసి ఉంటారండి చాలా ఎక్కువగా, పుదీనా ఆకుకూరలు ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారండి అన్నీ అంతా నీట్గా చేసి. అవి తర్వాత తీస్తానండి మీకు అవన్నీ వెజిటేబుల్స్ అన్నీ కొన్ని బాగా పండిస్తారండి. చూడండి అన్ని రకాలు ఉంటాయి. ఇగోండి ఇది పుదీనా అండి. అసలు చాలా పొలంలాగే ఉందండి, తోటలాగే వేస్తారు మొత్తం పుదీనా. చాలా బాగుంటుందండి పుదీనా రైస్, చాలా బాగుంటుంది. న్యాచురల్గా ఉంది కదండి, ఎటువంటి కెమికల్స్ లేనివండి ఇవి. చూడండి అన్నీ వేస్తున్నారండి. ఈ తోటకూర అండి, బ్రౌన్ కలర్, బ్రౌన్ కలర్ అండి తోటకూర. ఇంకా చాలా ఉందండి వేసి ఉన్నారు, అవి తర్వాత చూసాను. గోంగూర ఇదండి, బెండకాయ ఇవన్నీ చాలా ఉన్నాయండి. వంకాయలు ఇటుపక్క చాలా రకాలు వేస్తున్నారు, ఆకుకూరలు అన్నీ. ఇది వేరేదండి, ఇందాక చూసాం కదండి వైట్ దాంట్లోనే షేడింగ్ అండి. పింక్ అది ఆరెంజ్ షేడింగ్ వచ్చింది లోపల. స్టార్ లీఫ్ అనుకుంటున్నానండి ఇది, అలాగే ఉంది కదండి, స్టార్ లాగే ఉంది కదా. ఇది గులాబీ అండి, వైట్ గులాబీ ఏదో అన్నారు.
బంతండి, బంతండి ఇది. ఇది చక్కగా చిట్టి చా చిట్టి చామంతి అండి ఇవి. చిట్టి చామంతి అండి. ఎల్లో కలర్లో ఉంటే ముద్దవి బాగుంటాయి. ఇదిగోండి ఇవి పింక్ ఇందాక చూసాం కదండి, వాటిలోనే ఇవి ఎక్కువగా ఉన్నాయండి. ఇక్కడ ఒక కుండీలో వేసారండి ఇదంతా చెట్టుకి. ఇది అలోవెరా లాగా ఉంది కానీ అలోవెరా కాదండి, అది కాడలాగా ఉంటాయి. చూడండి, మనం వర్షాకాలం చూసినప్పుడు ఇవి వైట్ అవి ఉంటాయి కదండి, దేనికి పనికిరావండి, కానీ అద్భుతంగా ఉన్నాయి కుండీలు. గులాబీలు అండి ఇవన్నీ. ఇదిగోండి అదంతా గార్డెన్ అండి, ఒక సైడ్ గార్డెన్ అంతా మొత్తం చూస్తున్నారు. అదంతా ఒక చెట్టు ఉందండి ఇందులో చక్కగా, అది ఇది.